హాయ్ ఫ్రెండ్స్, ఎక్కడికి వెళ్తున్నా అనుకుంటున్నారా? బయటకైతే అయితే వెళ్తున్నాము. ఆ విషయం తెలుస్తుంది. ఎక్కడికి వెళ్తున్నామో చెప్పంటారా? సో చార్మినార్కి అయితే వెళ్తున్నామండి. చార్మినార్ మమ్మల్ని చూసి చాలా రోజులైందంట, పాపం బెంగెట్టుకుంది. సో అందుకని ఒకసారి చూసొద్దామని అయితే వెళ్తున్నాము. మధ్యలో బుద్ధుడికి కూడా ఒక హాయ్ అయితే చెప్పాము. చూసుకుంటానే వెళ్ళారు, కనీసం చూడలేదంటాడేమో అనేసి. ఇంకా అలా అలాగా అన్నీ చూసుకుంటా బస్సులో వెళ్తున్నాం అనమాట. యూట్యూబ్లో బాగా చక్కర్లు కొడుతున్న అర్బాజ్ టెక్స్టైల్స్ ఉంది కదా, అది కూడా ఒకసారి చూసొద్దాము, అది కూడా దగ్గరే కదా అనేసి అయితే అనుకున్నాము. ఇంకా చార్మినార్ దగ్గరికి అయితే రీచ్ అయ్యాము. మేము తొందరగానే వచ్చాం కాబట్టి అంత రష్ లేదు. షాప్స్ కూడా అన్నీ క్లోజ్ ఉన్నాయి. ఇంకా ఆడవాళ్ళ మనసులు ఎలా ఉంటాయి, వెళ్ళగానే జ్యువెలరీ మీదనే పడిపో. చిన్ని అక్క అయితే ఇంకా ఇయర్ రింగ్స్ అయితే చూస్తుంది. అవి సిక్స్టీ రూపీస్ అంట. భలే ఉన్నాయి అసలు, ఎంత పెద్ద పెద్దగా వస్తున్నాయో. చూడడానికి బాగున్నాయి కానీ పెట్టుకుంటే బాగుండవేమో అనిపించింది. ఇంకా అలా అలా అన్నీ చూసుకుంటా అయితే వెళ్ళాము. చాలా రకాల ఐటమ్స్ దొరుకుతున్నాయి. కాకపోతే ఇంకా మనకి బార్గెన్ చేసేంత ఆప్షన్ ఏమి ఇవ్వట్లేదు వాళ్ళు, ఫిక్స్డ్ రేట్లే పెట్టారు. ఇదైతే సిక్స్ ఫిఫ్టీ అంట ఈ మోడల్స్. పైనవి తగిలించినవి ఎలా ఉన్నాయో టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ అలా ఉన్నాయి. ఇది సెవెన్ ఫిఫ్టీ చెప్పాడు. చిన్నక్కకి నచ్చింది కానీ వాడు తగ్గేదేలే అన్నాడు. ఇంకా పైన సెట్స్ ఉన్నాయి కదా, అవన్నీ టూ ఫిఫ్టీ. కింద బ్లాక్ బీడ్స్ ఏమో వన్ ఫిఫ్టీ అలా ఉన్నాయి. ఇవన్నీ కూడా హండ్రెడ్ రూపీసేనంట ఈ సెట్స్. ఈ కింద వీటికి పెట్టినవేమో టూ హండ్రెడ్ అంట. ఇవన్నీ కూడా చూసుకుంటా వెళ్ళాము. కొంచెం కొన్ని కొన్నిటి దగ్గర బార్గెన్ చేయిస్తున్నారు కానీ అన్నిటి దగ్గర అయితే చేయనివ్వట్లేదండి. ఇవన్నీ ఇయర్ రింగ్స్ అన్నీ కూడా సిక్స్టీ సెవెంటీ రూపీస్ అలాగా ఉన్నాయి. క్లిప్స్ అయితే ఫిఫ్టీ. ఆల్మోస్ట్ షాప్లలో కూడా అలాగే ఉంటున్నాయి కదా. సో క్లాత్ స్టోర్కి అయితే వచ్చాము. ఇక్కడ అన్నీ కూడా ఇవన్నీ సెట్స్ అన్నీ కూడా థౌజండ్ రూపీస్ అంట. ఇలాగ ఉన్నవేమో కొంచెం సిక్స్ ఫిఫ్టీ అలా వస్తున్నాయి. ఈ టాప్ ఈ టాప్స్ ఈ కుర్తా సెట్స్ అన్నీ కూడా ఎయిట్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ అలా ఉన్నాయి. ఇంకా చిన్నక్క దగ్గర ఉన్నది పట్టుకుంది చూసారా, అదైతే ఎయిట్ హండ్రెడ్ అని చెప్పారు. అస్సలు బార్గెన్ చేసేదే లేదమ్మా, నీకు కావాలంటే తీసుకో లేకుంటే వెళ్ళిపో అంటున్నారు. ఇంకా ఈ బ్యాంగిల్స్ అన్నీ కూడా హండ్రెడ్ రూపీస్ ఉన్నాయి. కొంచెం లోపలికి వెళ్తే మాత్రం ఫిఫ్టీ రూపీస్కి వస్తున్నాయి. ఇక్కడ ఇయర్ రింగ్స్ కూడా సిక్స్టీ రూపీస్ అంట. స్లిప్పర్స్ కూడా వన్ ఫిఫ్టీ టూ హండ్రెడ్ అలా ఉన్నాయి. మనకి వాళ్ళు చెప్పగానే రేటు ఇంత అంత అని వెంటనే తీసేసుకోకుండా ఒక షాప్ కాకుండా ఇంకా నాలుగు షాపులు చూస్తే అర్థమవుతుంది అనమాట. ఈ సెట్స్ ఉన్నాయన్నాను కదా, అక్కడ స్టార్టింగ్లో టూ ఫిఫ్టీ చెప్పాడు, ఇక్కడికి వచ్చేసరికి వన్ ఫిఫ్టీ అని చెప్పారనమాట. ఇంకా చిన్ని అక్క పర్ల్ సెట్స్ కావాలి అని అనేసి ఇంకొంచెం ముందు షాపులలోకి అయితే వెళ్దామని అనుకున్నాము. ఇంకా అలాగ వెళ్తుంటే అవి షాప్స్లో కూడా ఏంటి అని అంటే ఇంకా చార్మినారే బెస్ట్ అనిపించింది. అక్కడ టూ ఫిఫ్టీ త్రీ ఫిఫ్టీ ఆ రేంజ్లో దొరుకుతున్నాయి కదా. ఇక్కడ షాప్లో అడిగాము, అక్కడ వాళ్ళు ఎంత చెప్పారు, ట్వెల్వ్ హండ్రెడ్ చెప్పారండి. జస్ట్ పర్ల్స్ సెట్ ఒక లైన్ ఫోర్ లైన్స్ ఉన్నాయి అంతే. నా దగ్గరే కొన్ని ఐటమ్స్ తీసుకొని అర్బాజ్ టెక్స్టైల్కి అయితే వెళ్ళాము. అది నెక్స్ట్ వీడియోలో పెడతాను, ఎందుకంటే ఫుల్ వీడియో ఎక్కువ మినిట్స్ ఉంటాయి, చూడట్లేదు కదా.